Megastar Chiranjeevi, Anil Ravipudi project mega 157 Ugadi నాడు లాంఛనంగా ప్రారంభమైంది. రామానాయుడు స్టూడియోలో ఈ పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ ఈవెంట్కు అల్లు అరవింద్, దర్శకేంద్రులు రాఘవేంద్రరావు, బాబీ, వంశీ పైడిపల్లి, శ్రీకాంత్ ఓదెల వంటి వారు వచ్చారు. ఇక వెంకీమామ ప్రత్యేక అతిథిగా విచ్చేసి ముహూర్తపు సన్నివేశానికి క్లాప్ కొట్టాడు. ఈ మేరకు పూజా కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో ట్రెండ్ అవుతున్నాయి. chiru, అనిల్ ప్రాజెక్ట్ మీదున్న అంచనాల సంగతి తెలిసిందే. అసలే ఈ సంక్రాంతికి anilravipudi 300 కోట్ల బొమ్మ ఇచ్చాడు. వెంకీమామతో 300 కోట్లు అంటే మెగాస్టార్తో 500 కోట్ల బొమ్మ ఇస్తాడని అంతా అనుకుంటున్నారు. 30-40 రోజుల్లోనే పూర్తి స్క్రిప్ట్ ఫినిష్ చేసినట్టుగా కనిపిస్తోంది. స్క్రిప్ట్ ఫినిష్ చేయడం, ఆ స్క్రిప్ట్ను వినిపించి ఓకే చేయించుకోవడం అంతా కూడా చకచకా జరిగినట్టు అనిపిస్తోంది. ఇక ఈ చిత్రాన్ని వచ్చే సంక్రాంతికి బరిలో దించబోతోన్నాడు anilravipudi. దానికి తగ్గట్టుగానే ప్లానింగ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక సమ్మర్ మొత్తం సినిమా షూటింగ్ చేసేలా ఉన్నారు. నవంబర్ వరకు షూటింగ్ ఫినిష్ చేసి డిసెంబర్ మొత్తాన్ని ప్రమోషన్స్ కోసం కేటాయించాలని అనుకుంటున్నారట. మరి అంతా అనుకున్నట్టే జరుగుతుందా? మధ్యలో ఏదైనా కారణంతో గ్యాప్ వస్తుందా అన్నది చూడాలి. సాహు గారపాటి, సుష్మిత కొణిదెల సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీకి కూడా భీమ్స్ సంగీతాన్ని అందించి మరోసారి హిట్టు కొట్టేందుకు రెడీగా ఉన్నాడు.
ప్రేమ గీమ తక్కాదీయ పక్కన పెట్టు. 1 2 3 4 వయ్యారంగా పట్టే పట్టు.
రౌడీ అల్లుడు, ఘరానా మొగుడు టైపులో chiranjeevi క్యారెక్టరైజేషన్ ఉంటుందని తెలుస్తోంది.
ఒంగులన్నీ లొంగదీసేయవారం.
మరి ఈ చిత్రంలో Parineeti Chopra, Aditi Rao Hydari లు హీరోయిన్లుగా నటిస్తున్నారని లీకులు వచ్చిన సంగతి తెలిసిందే.
అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమంతిరో.
మరి హీరోయిన్ల విషయంపై ఇంకా మేకర్లు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఇతర నటీనటులు, టెక్నీషియన్ల గురించి త్వరలోనే అప్డేట్ ఇవ్వనున్నారని సమాచారం.